Welcome to First Guru TV. మనకి mahashivratri వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ తప్పులు చేయకండి. చేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా మీరే తెలుసుకుంటారు. అయితే ఏ తప్పులు చేయకూడదు అనేది ప్రధానంగా నేర్చుకోవాలి. మనం తెలుసు తెలుగు చాలామంది ఈ తప్పులు చేసేస్తూ ఉంటాం. అయితే ఈ తప్పులు చేయకుండా ఉంటే మీకు ఆ శివుని అనుగ్రహంతో కూడా మీ జీవితంలో అన్నీ కూడా సంతోషంగా ఉండొచ్చు. అయితే మన హిందూ మత విశ్వాసాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ mahashivratri కి ఎంతో ప్రాముఖ్యత ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన కూడా మనకు ఈ mahashivratri వేడుకలు కూడా జరుపుకోనున్నాం. శివుణ్ణి ఆరాధించే వారందరూ కూడా ముందుగా ఈ mahashivratri పర్వదినాన ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మీ అందరూ కూడా ఆ శివుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా First Guru TV ఛానల్. అలాగే ఈ రోజంతా కూడా పరమశివుణ్ణి ఆయనకి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున శైవ క్షేత్రాల్లో భక్తులందరూ కూడా ఆ దేవాలయాల్లో కూడా, అంటే శైవ క్షేత్రాలంటే శివుని యొక్క ఆలయాలంతా కూడా భక్తులు పోటెత్తుతూ ఉంటారు, కలకల్లాడుతూ ఉంటారు భక్తులతో కూడా ఆలయాలన్నీ కూడా. పరమశివుని అనుగ్రహం కోసం ప్రజలు చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు, జాగరణ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా శివలింగానికి పాలు, నీరు, తేనె, బిల్వ పత్రాలతో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు కూడా చేస్తారు. అంతేకాకుండా శివయ్యకు అభిషేకం చేసే సమయంలో మనకు రాగి పాత్రను మాత్రమే వాడాలి, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయకూడదని కూడా పండితులు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఉండగా ఈ mahashivratri వేళ కొన్ని వస్తువులను పొరపాటును కూడా మీరు ఇంటికి తీసుకురాకూడదు. అలాగే కొన్ని పనులు కూడా పొరపాటును కూడా మీరు చేయకూడదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే శాస్త్రాల్లో పేర్కొనబడింది ఇదంతా కూడా. ఒకవేళ అలాంటి వస్తువులు తెచ్చుకుంటే మీ ఇంట్లో ప్రతికూలమైనటువంటి శక్తులు ప్రవేశించేటువంటి అవకాశం ఉందనేది కూడా చెబుతున్నారు. అంతేకాకుండా ప్రతికూల వాతావరణం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వస్తువులు తెచ్చుకోకపోవడమే మంచిది. అలాగే కొన్ని వస్తువులు, కొన్ని తప్పులు పొరపాటును కూడా మీరు చేయకూడదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సందర్భంగా మనం ఈ శివరాత్రి వేళ మనం ఆ పరమశివుని అనుగ్రహంతో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఏ వస్తువులు తెచ్చుకోకూడదు, ఏం పాటించాలి అనేది కనుక మనం చూసినట్లయితే ఇది మతపరమైనటువంటి వస్తువులు. దీనికి సంబంధించి అంటే ఈ శివరాత్రి వేళ ఏదైనా దేవుని విగ్రహాలు, మతపరమైనటువంటి వస్తువులు దెబ్బతిన్నట్లయితే వాటిని కూడా మీరు శివరాత్రి రోజున దూరంగా ఉంచాలి. ఇది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇంట్లో ఏదైనా వస్తువులు, దేవుళ్ళకు సంబంధించి ఫోటోలు కావచ్చు, లేదా వస్తువులు కావచ్చు, అవి ఏమైనా మనకి కొంత ఇరిగిపోయినా పాడైపోయినటువంటివి ఏమన్నా ఉన్నా కానీ వాటిని మీరు ఇంట్లో ఉంచకూడదు, అవి దూరంగా ఉంచాలి.
అంతేకాకుండా ఒక పవిత్రమైనటువంటి నాశనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అవి కనుక ఉంటే మీరు జీవితంలో ఇంకా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిని తీసుకెళ్ళి శివుని అనుగ్రహానికి అంటే వాటిని ఇలాంటి వాటిని శివుని అంటే వాటిని తీసుకెళ్ళి శివుని అనుగ్రహానికి కూడా మీరు దూరంగా ఉంటారు. అలాంటివి ఉన్నట్లయితే మీరు ఆ శివుని అనుగ్రహాన్ని కూడా మీరు ఎప్పుడు కూడా పొందలేరని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రంగు కూడా వాడకు అంటే ఈ శివరాత్రి వేళ పొరపాటును కూడా మనం నల్లని దుస్తులను కూడా ధరించకండి. అంటే తెలుపు లేదా పసుపు రంగు వస్తువులు అంటే దుస్తులు కావచ్చు, వస్తువులు మాత్రమే ఎక్కువగా వాడాలి, ధరించాలి కూడా. మరి ఈ పర్వదినాన ప్రమాదకరంగా ఉండేటువంటి వస్తువులు అంటే పదునైనటువంటి వస్తువులు అంటే హానిని కలిగించేటువంటి వస్తువులు, ఉదాహరణకి కత్తులు, చాకులు, కత్తెరలు, సూదులు, ఇవి ప్రమాదకరమైనటువంటి వస్తువులు అంటే మీ అందరికీ అర్థమైపోతుంది. ఇటువంటి వాటిని కూడా మీరు తీసుకురావద్దు. ఇలా చేయడం వల్ల కూడా మీ ఇంట్లో గందరగోళమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా తెల్లని పువ్వులతో ఏం చేయాలి అంటే ఈ mahashivratri వేళ పొరపాటును కూడా తులసి ఆకులను సమర్పించకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. శివయ్యకు కేవడ లేదా కేతకి పూలతో కూడా పూజలు చేయకూడదని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే తెల్లని రంగు పువ్వులతో మాత్రమే పూజించాలి. మరోవైపు మనం తెలుసో తెలియకో కొన్ని వస్తువులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ రకంగా చేయకండి పొరపాటును కూడా. అంతేకాకుండా ఈ నేపథ్యంలో తుప్పు పట్టినటువంటి వస్తువులు ఈ mahashivratri రోజున ఇలాంటి వస్తువులు ఏమైనా ఉంటే ఇంట్లో మనకు నెగిటివ్ ఎనర్జీని కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. దాని ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో మీ ఎదుగుదల అంటే కుటుంబంలో ఎవరైనా ఉద్యోగం లేదా పెళ్ళి ఏదైనా జాబుకు ట్రయల్ చేస్తున్నటువంటి వారు అలాంటివి కనుక ఉన్నట్లయితే అది మీ ఎదుగుదలకు కూడా ఇక్కడ కుంటుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. లేదా వ్యాపారం ఉంటుంది, మీరు ఇంకా ఉన్నతంగా ఎదగాలనుకున్న వారికి అలాంటి తుప్పు పట్టినటువంటి వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే వాటిని తీసి వెంటనే బయటపడేయండి. అలాంటివి ఉంటట్లయితే మీ ఎదుగుదలకు కూడా అదొక అడ్డంకి అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మానసిక ప్రశాంతత కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు జీవితంలో. ఇది కావాలనుకొని వద్దు అనుకునే వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. ఉన్నా లేకపోయినా మానసిక ప్రశాంతత అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ mahashivratri వేళ మానసిక ప్రశాంతతంగా ఉండాలి అంటే శివయ్యను మనశ్శాంతితో మనం ఇక్కడ ప్రార్థించాలి. ఈ సమయంలో చాలా శుభ్రంగా ఉంచాలి. ఇల్లు కావచ్చు, మనం కూడా చాలా శుభ్రంగా ఉండాలి. ఇలాంటి సందర్భంలో పొరపాటును కూడా పగిలినటువంటి అద్దాలను కూడా మీరు తీసుకోకూడదు. పగిలినటువంటి అద్దాలు ప్రతికూలమైనటువంటి వాతావరణం కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ mahashivratri వేళ పగిలినటువంటి అద్దాలను కూడా దూరంగా ఉంచాలి. అలాగే విరిగిపోయినటువంటి వస్తువులని ఇంట్లో ఉంచకూడదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటిని దూరంగా ఉండాలి. అసలు ఏటికి దూరంగా ఉండాలి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ mahashivratri వేళ చాలామంది ఉపవాస దీక్ష చేస్తారు. ఈ పవిత్రమైనటువంటి రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఆల్కహాల్ అంటే మద్యానికి కూడా దూరంగా ఉండాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ మాంసం ఇంటికి తీసుకొస్తే ఆధ్యాత్మికతకు మనకు భంగం కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ వస్తువులను కూడా మీరు నిషేధించారు. మన హిందూ దేవాలయాల్లో కొంత తోలు వస్తువులు నిషేధం, ఎందుకంటే వీటిని అశుద్ధంగా భావిస్తూ ఉంటారు. ఈ mahashivratri వేళ తోలు వస్తువులు తెచ్చుకుంటే ప్రతికూలమైనటువంటి శక్తి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని కోల్పోవచ్చు. అలాగే మీ ఇంట్లో లేదా ఇతర చోట్ల కూడా మీరు వాడేటువంటి పుస్తకాలను, విద్యా సామాగ్రిని నిర్లక్ష్యం చేయబడినటువంటి పుస్తకాలను, దుమ్ము పట్టినటువంటి వాటిని ఈ mahashivratri వేళ దూరంగా ఉండాలి. అవి దైవిక మానసిక స్థితిని కూడా పాడు చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే శుభ్రంగా ఉండాలి అనేది కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే శుభ్రంగా ఉండాలి. ఆ శివయ్య నామస్మరణతో ఆ శివుని మీద భక్తితో మనం పూజ చేసిన, ప్రసాదం సమర్పించిన, లేదా ఆయన అనుగ్రహం కోసం ఏ పని చేసినా కానీ మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు చాలామంది ఉపవాసం ఉండాలనుకుంటారు. కొంతమందికి బీపీ, షుగర్లు లేదా మానసిక అంటే వారికి అనారోగ్య పరంగా ఉన్నటువంటి వ్యక్తులు తప్పనిసరిగా మీరు ఏదో మనం శివయ్యకి మనం ఈరోజు ఉపవాసం ఉండాలి లేదా దీక్ష జాగరణ ఉండాలి అనుకునే వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరు కూడా అవి చేయకండి. మీరు భక్తితో మీ దైనందిన జీవితాన్ని మీరు గడుపుకుంటూనే భక్తితో శివయ్య నామస్మరణ చేసుకుంటే ఆ శివుని అనుగ్రహం మీకు తప్పనిసరిగా లభిస్తుంది. అంతేకాని అనారోగ్య సమస్యలు ఉంటే కూడా నేను జాగరణ చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనుకుంటే మాత్రం అది మీరు పొరపడినట్టుగా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా మీరు ఆ శివయ్య అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆయన నామస్మరణతో ఆయన మీద మీ మనస్సును కేంద్రీకరించినట్లయితే తప్పనిసరిగా మీకు ఆ శివయ్య అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. మీరు చూశారు కదన్నా, ఏ ఏ వస్తువులు వాడాలి, ఏ ఏ వస్తువులు వాడకూడదు, ఏ ఏ వస్తువులు ఇంట్లో ఉంటే మనకు ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.